నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఏపీ ఉచిత బస్సు ప్రయాణం గురించి కీలక నిర్ణయం తీసుకుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. వివరాల్లోకి వెళితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మహిళలు ఉచిత బస్సులో ప్రయాణించవచ్చని చెప్పి మంత్రి అచ్చెన్నాయుడు గారు తెలిపారు. అన్నవరంలో సుపరిపాలనలో తొలి అడుగు సభ కార్యక్రమం నిర్వహించారు. ఈ సభలో మంత్రి అచ్చెన్నాయుడు గారు పాల్గొని మాట్లాడారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఏ జిల్లాకు పరిమితం కాదని స్పష్టం చేశారు. మంత్రి నారా లోకేష్తో ఈ విషయంపైన చర్చించానని తెలిపారు. ఏపీలో ఐదు రకాల బస్సులలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమల్లో ఉంటుందని క్లారిటీ ఇచ్చారు. ఈ ప్రతిపాదన పైన ఇటీవల ఆర్టీసీ అధికారుల సమక్షంలో మంత్రి నారా లోకేష్ ప్రస్తావించారని మంత్రి అచ్చెన్నాయుడు గారు పేర్కొన్నారు. ఏది ఏమైనా సరే కానీ జిల్లా వ్యాప్తంగా జిల్లా వరకు మాత్రమే పరిమితం అనడంతో మహిళలు ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. ఉచిత బస్సు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉంటే రాకపోకలు కొనసాగుతాయని చెప్పేసి చాలా మంది అయితే తెలపడం జరిగింది. ప్రస్తుతం ఆగస్టు పదహైదవ తేదీ నుంచి ఉచిత బస్సు పథకం అమల్లోకి రానుంది. రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తామని చెప్పి మంత్రి గారు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.